ప్రమాణాలు చెక్ చేయడం తప్ప ఈ సేఫ్టీ నామ్స్ కానీ ఇవన్నీ ఈ మనకి director of factories, labour, fire department, అలాగే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే petrol and explosive safety organisation పర్యవేక్షిస్తారు. ప్రత్యేకించి ఈ Essentia advance science private limited, ఇది రెండు నేను మాట్లాడితే నేను వాళ్ళకి తెలియజేసింది ఏంటంటే, ఇద్దరు ఓనర్స్ ఉన్నారు, ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు అండ్ ఇప్పుడున్న అతనికి మాకు సంబంధం లేదని చెప్పి ఒక కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. దానివల్ల ఆ సేఫ్టీ నార్మ్స్ తీసుకోవడానికి బాధ్యత లేని నాయకులు, అంటే లీడర్షిప్ ఉండటం వల్ల, ఓనర్షిప్ ఉండటం వల్ల వాళ్ళందరూ ఇలాగ చేశారు. అందుకని ఈ ఈ ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళే దాంట్లో అయితే ఇంకా నాకు తెలిసి వాళ్ళు అంటాం సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చే సాల్వెంట్ ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం లీక్ అయ్యి ఆ కరెంటు బోర్డ్స్ ఉంటే వాటికి అయ్యి వేపర్లాగా ఏర్పడి పేలిపోయింది. దాదాపు ప్రమాదంలోనే ఒక ఏడెనిమిది మంది చనిపోయారు. చాలా దారుణంగా ఉంది, గుర్తుపట్టలేని పరిస్థితులు అని చెప్పారు. నేను ప్రాబ్లం ఏమవుతుందంటే నేను సేఫ్టీ ఆడిట్ చేయమని చాలా రోజు వచ్చిన రోజు నుంచి నేను అందరిని అడుగుతా ఉన్నాను. ఒక ఇష్యూ ఏముందంటే సేఫ్టీ ఆడిట్ అంటే ఈ యజమానులు భయపడిపోయే స్థాయికి వెళ్ళిపోయారు. వాళ్ళని కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎనీ టైం సేఫ్టీ ఆడిట్ అనగానే మా పరిశ్రమలు మూసేస్తారా లేదంటే ఏం జరుగుతాయి, ఎలాంటి రిపోర్ట్స్ ఉంటాయంటే there are lot of gaps in safety ఇష్యూస్లో చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో అందుకని ఒక నేనేం చెప్పానంటే ఇండిపెండెంట్గా పిలవండి. నేను ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ మీటింగ్స్ నేను పారిశ్రామికవేత్తలతో చేశాను, ఎస్పెషల్లీ వైజాగ్ ఏరియాలో హిందుస్థాన్ మన షిప్పింగ్ యార్డ్ వాళ్ళతో కానీ వాళ్ళతో కూర్చోబెట్టి నేనేం చెప్పానంటే, మీరు ఎన్ని చర్యలు తీసుకుంటారు పనిచేసే వాళ్ళకి కానీ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్కి సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మాకు వివరించండి అంటే మేము వాళ్ళు గతంలో కంటే ఇప్పుడు బాగా చేస్తున్నాం అంటున్నాను, కానీ they are not to the satisfactory level. ఇప్పుడు ఒకేసారి మనం ఈ పొల్యూషన్ ఇవన్నీ మన ఈ నామ్స్ అన్నీ పెడితే ఇండస్ట్రీ should come forward. అంటే ఇది నేను ప్రత్యేకించి నేను చాలా రోజుల నుంచి నేను కోరుకుంటా ఉన్నాను. నేను ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు ప్రా అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకేయడానికి నేను ఎందుకు సంకోచిస్తున్నానంటే, ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు. కాబట్టి నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్, జనాల ప్రాణాలు పోకూడదు, కార్మికుల ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితిలో ఉంటాను నేను ఎప్పుడు. అలాంటిది మళ్ళీ ఇది ఇలాంటి సేఫ్టీ ఆడిట్ చేస్తే ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక వదంతి ఉంది. అది కొంచెం మాట మాట్లాడతారు నాతోటి, మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి, పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం ఉండదు అంటే. నా ఉద్దేశం ఏంటంటే అది కనీస భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వాల్సింది కదా. నేను పరిశ్రమల్లో ఇంక్లూడింగ్ ఆక్వా వాళ్ళకు కూడా చెప్పాను. సో the great, చాలా సంపాదన ఉంది, రాష్ట్రానికి ఆదాయం ఉంది, మనకి ఈ పరిశ్రమల ద్వారా చాలా సంపాదన ఉంది. కానీ ప్రయారిటీ ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి ప్రాణరక్షణ కూడా చాలా అవసరం కదా. ఆ నామ్స్ ఏంటి ఒకసారి మాట్లాడదామని నేను ఈ నేను అనుకుంది ఏమంటే సెప్టెంబర్ మిడ్లో వెళ్దాం అనుకున్నాను. నా will make it September ఈ ఈ మంత్ ఎండింగ్లోనే ఒక నేనే వెళ్ళి కూర్చో కూర్చుంటే ఒక ఒక మీటింగ్ చేస్తాను ప్రత్యేకించి ప్రత్యేకించి వైజాగ్ పొల్యూషను కానీ వైజాగ్లో ఉండే చుట్టుపక్కల పరిశ్రమలో ఉండే సేఫ్టీ నామ్స్, వీటి మీద నిరంతరం ఇది ఒక ప్రాక్టీస్ అయిపోయింది. ప్రతి రెండు వారాలకు మూడు వారాలకు మైనర్ ఇన్సిడెంట్ మేజర్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. వీటికి ఇంకా అది మినిమైజ్ చేయాలి, అసలు కంప్లీట్గా ఎలిమినేట్ చేసే పరిస్థితికి రావాలంటే ఏం చేయాలని ఒక కలెక్టివ్ అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల ద్వారా, ముఖ్యంగా కెమికల్ ఇండస్ట్రీస్ లేదంటే ఫార్మాస్యూటికల్స్ వాళ్ళతోటి కూర్చోవాలి. అలాగే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కూడా ఎఫ్లూయెంట్స్ రెండు వేల రెండు కిలోమీటర్ల లోపలికి వదిలేస్తా ఉంటున్నారు, కానీ దానిలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తా ఉన్నారు. వీటి మీద ఒక క్లీన్ సేఫ్టీ మన పొల్యూషన్ ఆడిట్ అయితే జరగాలి. అది we will take it forward. ఎందుకంటే ఇది చాలా బాధ కలిగిస్తుంది, ప్రతిసారి చనిపోవటం, సంతాపం ప్రకటించడం, లేదంటే ఎక్స్గ్రేషియా ఇవ్వటం, ఇది ఒక ప్రాణాలకి ఒక విలువ లేకుండా అంటే ఇస్తున్నాం, కానీ అది లోపల చాలా చాలా కలిచేసేది, బాధేస్తుంది. ఇది కొంచెం ఇంటెన్స్ మీటింగే పెట్టాల్సి వస్తుందండి. అది will take it forward in coming days.
Sir, good morning sir.
మీరు చెప్పండి.
ఇండస్ట్రీస్ పెట్టే ఇనీషియల్ స్టేజ్లోనే is of doing business అనే కాన్సెప్ట్ ఉంది కదా, అందులో నామ్స్ రిలాక్స్ చేసి మన అప్రూవల్స్ ఇచ్చేస్తారు. తర్వాత safety audit goes for toss, nothing is done thereafter. So that is the logical aspect. దానికి ఏం చెప్తారు?
ఇది నేను రాగానే అదే అడిగేదాన్ని. ఇదివరకు అంటే is of, ఇప్పుడు మన ఆర్థిక సంస్కరణలో భాగంగానే ease of doing business is the major cause for it. దాన్ని ఇంకొంచెం is of doing business ఉంటూనే ఈ ప్రమాణాలు పాటించేలాగా ఎలా చేయాలనేది ఒక బలమైన ఎక్సర్సైజ్ చేయాలి. అది దృష్టిలో ఉంది, దాన్ని ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే అంటే ఇదేమైపోతుందంటే నేను ఒక్కసారి ఎక్కువ అధికారులతో మాట్లాడుతుంటే కూడా అధికారులకి ఏముందంటే మీకే ఇబ్బంది అవుద్ది, గబుక్కన మీకు is of business మీకు ఉదాహరణకి రెండు వేల తొమ్మిది నుంచి ప పదకొండుకి వైజాగ్ పొల్యూషన్ దేశంలో ఎంత లేని లేనట్టుగా ఉన్నాయి, అలా డిఫరెంట్ ఎమి ఎమిషన్స్ వల్ల మొత్తం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు స్టాప్ చేసేసింది. ఇంకే పరిశ్రమలు ఇవ్వము, మొత్తం కట్ డౌన్ చేసుకుంటే మళ్ళీ బై థర్టీన్కి అన్ని ఎమిషన్స్ తగ్గినాయి.
తగ్గిన తర్వాత మళ్ళీ is of business rules మీద మళ్ళీ ఇచ్చేసారు. మళ్ళీ ఇచ్చేస్తే మళ్ళీ పూర్వస్థితికే చేరుకుంది మళ్ళీ. సో ఎప్పటికప్పుడు ఒక సమీక్ష జరిపేలాగా ఇది it should be continuous. ఏ ప్రభుత్వం వచ్చినా అది కంటిన్యూటీ కంటిన్యూస్ ప్రాసెస్లో ఉండాలి. కానీ అది కొంత చేయకపోవటం, కొంత పొలిటికల్ సపోర్ట్ ఉండాలి ఇలాంటి పరిస్థితులకి. At the same time bureaucratic కూడా బ్యూరోక్రసీ కూడా కొంచెం బలంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ నామ్స్కి ముందుకు తీసుకెళ్ళాలి. Will take that point.
రెండు వేల ఇరవై మూడు బ్రాండిక్స్ మెసేజ్లో మేజర్ యాక్సిడెంట్, గ్యాస్ లీక్ అయ్యి గ్యాసెస్ లీక్ అయ్యి వందల మంది సఫర్ అయ్యారు సార్. ఎంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఉంది ఆ మూమెంట్, చాలా పానిక్. కానీ ఎక్కడి నుంచి ఆ గ్యాస్ లీక్ అయింది, అది ఏ గ్యాస్ కూడా ఇప్పటికీ చెప్పలేదు.
Brandix కాదు, మొన్న కూడా జరిగింది. మనం
Sir, last five to ten years sir, అక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి సార్.
ఇది we are very clear about environment. And ఇదేంటంటే మీరు మనం సమిష్టిగా అందరం ఆలోచించాల్సింది, పరిశ్రమలు కావాలి, పర్యావరణాన్ని సమతుల్యతను పాడవని పరిశ్రమలు కావాలి. దానికి ఏంటంటే ఒక్క వ్యక్తి ఒకళ్ళు కాదు, కానీ దీంట్లో అందరి బాధ్యత ఉంది. సో దీన్ని వచ్చే మూడు నెలల్లో మేము ఖచ్చితంగా దీనికి ఒక కార్యాచరణ చేయాలి. అది మొదలుపెట్టాం. అది అంచెల వారికి మీకు తెలియజేస్తాం. Thank you.
Sir sir good morning sir. ఒక చిన్న సబ్మిషన్ సార్. గుడివాడ నియోజకవర్గం సార్. గుడివాడ నియోజకవర్గంలో ఒక నాగవరం అనే గ్రామం ఉంది సార్. ఆ గ్రామం వచ్చేసి రెండు నియోజకవర్గాలు, రెండు మండలాలు, రెండు పంచాయతీల్లో ఉండడం వల్ల ఆ ఊరికి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు సార్. ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజుకి వాళ్ళు బోరు బావుల ద్వారా డ్రింకింగ్ వాటర్ తాగుతున్నారు సార్. అవి బోరు బావులన్నీ ఎండిపోయి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కూడా లేవు సార్ ఆ గ్రామంలో. ఊరి పేరు నాగవరం సార్. అది రెండు పంచాయతీలకి అటు పక్కన సగం ఇళ్ళు వచ్చేసి ముక్కోలు పంచాయతీలో ఉన్నాయి సార్. ముక్కోలు పంచాయతీ, గూడూరు మండలం, పెడన నియోజకవర్గం సార్. కొన్ని హౌసెస్ వచ్చేసి వేమవరం పంచాయతీ, గుడ్లవల్లేరు మండలం, గుడివాడ నియోజకవర్గం సార్. ఊరి పేరు నాగవరం సార్.
Nagavaram
Nagavaram sir. Vemavaram నుంచి మూడు కిలోమీటర్లు సార్. అటు నుంచి ముక్కోలు నుంచి వస్తున్నా సరే మూడు కిలోమీటర్లు sir.
I'll I'll take it concern మన ఆఫీషియల్స్ మాట్లాడి.
స్టిల్ దానికి రోడ్డులు కూడా లేవు. రోడ్డులు అడుగుతుంటే అది మా పంచాయతీ కాదు, అవతల నుంచి చూసుకోవాలి, మీ ఊరు అటు వస్తుంది అంటారు. వాళ్ళని అడిగితేనేమో ఇటు చూసుకోవాలి ఈ పంచాయతీ అంటారు సార్. ఆ ఊరు రెండు పంచాయతీలు, రెండు నియోజకవర్గాలు, రెండు మండలాల మధ్య నలిగిపోతుంది సార్.
So
still ఈ రోజుకి రోడ్డులు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు sir.
sure, we'll look into it. Thank you sir.
Thank you sir.